అసలు అంటే సన్న బియ్యం అయితే మన ప్రభుత్వం ఇస్తుంది. రేషన్ షాప్లలో ఓపెన్ చేసినప్పుడు నేను కూడా చూసిన అనమాట. చూస్తే మంచిగా ఉంది, వండితే ఎట్లుంటుంది తింటే అని చెప్పి నేను మొన్న కూడా ఒక దగ్గర తినడం జరిగింది. మళ్ళీ ఈరోజు నేను కలెక్టర్ గారు ఇంకా అందరము అడిషనల్ కలెక్టర్ గారు అఫీషియల్స్ అందరు కూడా వచ్చినారు. అవ్వ వాళ్ళు కడుపు నిండా తిండి పెట్టిండ్రు. ఆ ఎట్లుందంటే అన్నము మనం రోజు ఇంకా తేడా చెప్పలేము, రోజు ఇంట్లో తిన్నట్టే ఇక్కడ కూడా ఉంది. ఇంక ఇప్పుడు పే డబ్బులు ఉన్నోడికి తేడా లేదు, పేదోళ్ళకి తేడా లేకుండా తిండి విషయంలో అయితే తేడా లేకుండా చేసిన ఆ ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పొచ్చు. ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది నిజంగా కూడా చరిత్రలో నిలిచిపోతుంది. గతంలో లా గతంలో ఏంటంటే దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు, అంతకుముందు ఎప్పుడో దొడ్డు బియ్యం తినేటోళ్ళు. లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఎవరి దొడ్డు బియ్యం అనేది తింటలేరు. ఇందాక ఇక్కడికి వచ్చినాక ఈ అవ్వని కూడా అడిగినాం అనమాట. ఇక్కడ అవ్వ ఉంది, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు అవ్వకి. అడిగితే వాళ్ళు అంట పిండి పట్టించుకునేటోళ్ళు, కొంతమంది ఏమో కోళ్ళ ఫామ్లకు అమ్ముకునేటోళ్ళు, ఇంకొంతమంది ఏమో పిండి పట్టించుకునేటోళ్ళు జొన్న పిండితోటి కలిసో లేకపోతే దోశలు పోసుకొనికో. కానీ అన్నం వండుకొని తినేటోళ్ళ సంఖ్య చాలా అంటే చాలా తక్కువ, అసలు చెప్పలేము. గవర్నమెంట్ అందుకనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కలిసి ఆలోచించి ఇంత గవర్నమెంట్ అది సొమ్మంతా పోతున్నా కానీ అది పేదవాళ్ళకు ఉపయోగపడట్లేదు. తినే తిండి అంటే డబ్బులు ఉన్నోడేమో సన్న బియ్యము, పేదవాళ్ళేమో దొడ్డు బియ్యము, తినే తిండి దగ్గర తేడా ఏముంటుందని చెప్పి ఇది ఆలోచన చేసి చేయడం జరిగింది. ఇది ఇప్పుడు ఇది నిజంగా అంటే నిజంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఎవరు కూడా ఈ బియ్యాన్ని ఇప్పుడు అడిగినా కానీ ఎవరు గుప్పడాన్ని ఎరిస్తారా? ఇప్పుడు గతంలో లాగా పిండి పట్టించుకుంటారా? పిండి పట్టించుకోరు, అమ్ముకోరు. ఎందుకంటే అది నిజంగా అసలు రోజు ఇంట్లో తినే దానిలాగానే ఉంది. ఇంకా అది అదే ఇది ఆ బియ్యమే ఈ బియ్యం అన్ అంతే. ఇది నిజంగా చాలా ఉపయోగపడేది. కాబట్టి గౌరవ మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా మా నియోజకవర్గం ప్రజలందరి తరపున ధన్యవాదాలు నేను చెప్తున్నా. వాళ్ళందరూ కూడా ప్రతి తిన్న ప్రతిసారి గుర్తు చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్పిండ్రు. మరి ఇంత మంచి ప్ర పథకం మన ప్రభుత్వం తీసుకొచ్చింది, దీనికి ధన్యవాదాలు. Thank you.
అనేది పంపిణీ జరుగుతుంది. సో ఈ సన్న బియ్యం ఆ, అసలు ఎలాగా ఉంది అని చూడ్డానికి వచ్చాము. అసలు మనం మేము మామూలుగా ఇంటి దగ్గర తినే ఫుడ్ లాగానే ఉందా లేకపోతే ఎట్లా ఉంటుంది అని ఒకసారి అర్థం చేసుకోవడానికి, ఎలా ఫీల్ అవుతున్నారో మన వాళ్ళు అనేది తెలుసుకోవడానికి కూడా వచ్చాము. సో ఫస్ట్ మేము తిన్నప్పుడు ఇంటి దగ్గర తినేదానికి ఇక్కడ తినేదానికి ఏం తేడా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చాలా టేస్టీగా ఉంది ఫుడ్. అండ్ ఎస్పెషల్లీ కుటుంబ సభ్యులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. రోజు సన్న బియ్యం తింటున్నందుకు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్తున్నారు. ఒకవేళ ఈ బియ్యం తక్కువ అవుతే ఇంకా ఎక్కడి నుంచైనా మేము తెచ్చుకుంటాం తప్పించి, బట్ ఈ బియ్యంనే తింటాము అనేది అయితే క్లియర్గా మనకి చెప్తున్నారు. సో ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా చెప్తున్నారు. మేము మాట్లాడుతున్నప్పుడు అదే చెప్తున్నారు.